అందరిని చూస్తున్న దేవుడు నీవు. ఈ రాత్రి ఈ కూడిక యొక్క ఉద్దేశం నేను రక్షణ పొందాలని, నేను నిత్య జీవానికి వారసుని వారసురాలవ్వాలని, నా సమస్యలన్నిటి నుండి విడుదల పొందాలని, దేవా మంచి జరగాలని కోరుకుంటున్న ప్రతి హృదయంలో ఆ మంచిని చేసే ఏకైక వ్యక్తి, ఏకైక దేవుడు నీవే. నా కోసం ప్రాణం పెట్టిన దేవుడివి. మరణం నీ చేతిలో ఓడిపోయింది. నీవు నాపై చూపుతున్న ప్రేమను మరణం కూడా ఆపలేకపోయిందయ్యా. మరణం ఓడిపోయిందయ్యా, సమాధి బండ ఓడిపోయిందయ్యా. అలాంటి గొప్ప ప్రేమ ఈ రాత్రి నన్ను పట్టుకుంటాను అంటే ఎలా నా జీవితాన్ని నేను అప్పగించకుండా ఉండగలను? దేవా, భయపెట్టే, ఆందోళన కలిగించే వాటికి సాగిల పడుతూ ఈరోజు వణికిపోతున్న మా బ్రతుకులకు ధైర్యంగా ఉండండి. మీ కొరకు రక్షకుడిగా పుట్టాను, మీకోసం ప్రాణం పెట్టాను, మీకోసం మరణమును ఓడించాను, మీకోసం మరలా రానున్నాను. ఈ రోజున ఆకాశంలో నక్షత్రాలు చందమామని ఎలా చూస్తున్నామో, ఒక దినమున ఆకాశం తెరువబడి నజరేయుడైన యేసు మేఘారూఢుడై వచ్చుట ప్రతి నేత్రము చూచును. ఇదిగో ఆ దినమున ఇక్కడ కూర్చున్న ఏ ఒక్క బిడ్డ విడిపించబడకూడదు. ఎవ్వరూ కూడా విడువబడకూడదు. ప్రతి ఒక్కరూ ఆయనతో పాటు నిత్యత్వంలోకి ప్రవేశించాలని దేవా చేతులెత్తి ప్రార్థిస్తున్నామయ్యా. దయచూపు తండ్రి, నీ రక్షణ కార్యం ప్రతి జీవితంలో జరిగించు నాయన. ఏ పాపపు కాడి కింద నాయన నలిగిపోతున్న జీవితాలు ఇక్కడ కనబడుతున్నాయో ఆ కాడిని విరగొట్టి విడుదల కలిగించు. మేలు చేత ప్రతి హృదయం తృప్తి నందును గాక. దీర్ఘకాల వ్యాధులు యేసు రక్తములో నయమైపోవును గాక. అపవాది తంత్రముల నుండి, కుతంత్రముల నుండి విడుదల కలుగును గాక. యేసు రక్తము ఈ ప్రాంతములో ప్రోక్షించబడును గాక. ప్రభువా, నా తండ్రి, నా ప్రభువా, నా తండ్రి, ప్రతి గృహములో సమాధానం కలుగును గాక. ప్రతి గృహములో వెలుగు కుమ్మరించబడును గాక. ఆవరించున్న చీకటి శక్తులు ఓడిపోవును గాక. ఈ రాత్రి ప్రార్థనతో వాటి తంత్రములు లయమైపోవును గాక. నా ప్రభువా, నా దేవా, నీ బిడ్డలు ఇక్కడ వెలుగుతూ ఉంటుండగా ప్రతి కుటుంబము ఆ వెలుగును పుంజుకొని వెలిగించబడుదురుగాక. మహబూబాబాద్ ప్రాంతంలోనే ఈ జగజ్జీవన్ రావు కాలనీని మీరు ఆశీర్వదించండి అయ్యా, మీరు ఆశీర్వదించండి అయ్యా. నీ మహిమ కొరకు వాడుకోమని వేడుకుంటున్నా. ఇక్కడున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి నీ సాక్షిగా నిలబెట్టండి మా ప్రభువా. Word is a word, that word can transform us.